హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో ఎగ్లెస్ banana cake ఎలా చేయాలో చూసేద్దాం. ఇది సూపర్గా ఉంటుందండి. సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు ఈజీగా. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం మూడు బనానాస్ తీసుకుందాం. బాగా మిగిలిపడినా పర్వాలేదు, కొంచెం పచ్చిగా ఉన్నా పర్వాలేదు. ఒక త్రీ బనానాస్ తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకోవాలి. వీటిని కొంచెం ముక్కలు కట్ చేసుకుని త్రీ బనానాస్ని మిక్సీ జార్లో వేసేసుకుని దీనికి సరిపడా ఓ ముప్పావు కప్పు షుగర్, అంటే త్రీ ఫోర్త్ కప్ షుగర్. మనం బనానా స్వీట్గానే ఉంటుంది కాబట్టి షుగర్ ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఫుల్ కప్ అవసరం లేదు, బాగా స్వీట్ ఎక్కువైపోతుంది. ఒక కప్పు గోధుమ పిండి. జస్ట్ మిక్సీలో మనం ఒక్కసారి తిప్పుకుని ఆపేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు తిప్పకూడదు. జస్ట్ ఒకసారి తిప్పుకుంటే ఇట్లా మనకి పేస్ట్ లాగా తయారైపోతుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని దీనికి సరిపడా ఒక కప్పు ఒక ఫుల్ కప్పు మిల్క్ అయితే పడతాయి దీనికి. పచ్చి పాలు కానీ కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు కానీ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి బీటర్తో. ఇది ఒకటే డైరెక్షన్లో మనం కలుపుకుంటూ ఉండాలండి. ఈ మిశ్రమం అంతాను బాగా మనం మిక్సీ జార్లో అయితే పాలు పోసుకోకూడదు మిల్క్ని. మిల్క్ ఇలా వేసుకుంటేనే మనకి న్యాచురల్ ఎయిర్ ఉంటుందండి. కొంచెం కేక్ తయారు చేసేప్పుడు ఆ ఎయిర్ కనుక పోతే మనకి కేక్ పొంగదు. ఆ న్యాచురల్ ఎయిర్ కోసం మన పాలు విడిగా వేసుకుంటేనే బెటర్ కొంచెం. ఈ విధంగా బాగా బీటర్తో మనం బీట్ చేసేసుకుని ఒకటే డైరెక్షన్లో స్మూత్ పేస్ట్ అయిపోతుంది అంతాను. సరే, ఈ విధంగా తయారైపోయాక దీనికి సరిపడా బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ పడుతుంది. బేకింగ్ సోడా అంటే తినే సోడా అంటారు చూడండి, అది హాఫ్ స్పూను. కొంచెం వన్ పించ్ సాల్ట్, కొంచెం కోకో పౌడర్ ఒక స్పూన్ కోకో పౌడర్, బటర్ క్యూబ్స్ అండి, నెయ్యి కానీ మీరు బటర్ క్యూబ్స్ అయితే రెండు కరిగించి వేసేసుకోండి. నెయ్యి అయినా కూడా ఒక హాఫ్ కప్ దాకా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ అయ్యేట్టుగా అన్నీ కలిపేసుకుంటే ఒకసారి ఇది బాగా కలిసాక మనకి ఎయిర్ బబుల్స్ వస్తాయండి. మనకి కలిపేప్పుడు తెలుస్తుంది. అట్లా ఎయిర్ బబుల్స్ వచ్చేదాకా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇది తయారైపోతుంది బ్యాటర్ అంతాను. కేక్ ఎప్పుడు కూడా ఒకటే డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఎయిర్ బబుల్స్ వచ్చేదాకా ఇట్లా మిక్స్ చేసేసుకుని మనకి కలిపేప్పుడే తెలుస్తుందండి, ఆ బబుల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా మిక్స్ అయ్యాక బ్యాటర్ తయారైపోతుంది. ఒక కేక్ పాన్ తీసుకుని ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకుని ఒక బ్రష్తో ఇదంతా ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బౌల్ నిండా ఈ బౌల్ అంతా ఒక బ్రష్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి ఆ బ్యాటర్ అంతా గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. బటర్ పేపర్ అది ఏం అవసరం లేదండి, మనకి సింపుల్గా వచ్చేస్తుంది తయారయ్యాక. దీని మీద కొంచెం మైదా వేసుకుని ఇది కూడా ఈవెన్గా మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేసేసుకుంటే బటర్ పేపర్ అవసరం లేదు. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఈ బౌల్లో పోసేసుకుని వేసాక కదల్చకూడదండి, మొత్తం ఆ బ్యాటర్ అంతా వేసేసుకుని ఇప్పుడు మీకు ఇంట్లో అవైలబుల్గా అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే చాకో చిప్స్ వేసాను, పైన టూటీ ఫ్రూటీ చాకో చిప్స్ వేసాను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి.
స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పల్చగా అయితే ఉండకూడదు, కొంచెం మందంగా ఉన్నది పెట్టుకుని ఒక శాండ్ కానీ సాల్ట్ కానీ ఏం అవసరం లేదు మనకి. ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. పెట్టుకుని పది నిమిషాల పాటు హీట్ చేసుకోవాలి. పది నిమిషాలు అయ్యాక హీట్ అయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని వన్ అవర్ అయితే పడుతుందండి మనకి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి ఒక వన్ అవర్ దాకా పడుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచేయాలి. వన్ అవర్ తర్వాత మనకి ఇట్లా అయితే తయారైపోతుందండి కేక్ సూపర్గా. చూసారా, ఈ చుట్టూ గిన్నె నుంచి వదిలేస్తున్నట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఒక మనం స్పూన్ కానీ తీసుకుని చూస్తే టూత్పిక్ కానీ ఏం అంటుకోకుండా ఇట్లా వచ్చేస్తుందండి మనకి చెక్కగాను. ఇలా అయితే కేక్ తయారైపోయినట్టేను. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారాలండి. మనం వేడివేడిగా కంగారుగా తీసేస్తే అది పగిలిపోతుంది. బాగా చల్లారాక ఇది చాక్తో ఎడ్జెస్ అంతా తీసేసుకుని ఈ విధంగా అయితే మన కేక్ తయారైపోతుందండి. ఎంతో సూపర్గా ఉంటుంది ఇది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మనం సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఈ బనానా కేక్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.